Dhee Jodi.
భయ్యా చాలా రోజులైనట్టుంది నువ్వు సెకండ్ రౌండ్ గెలిచి.
ఇదే పిలుస్తున్నాడు భయ్యా అనేది, భయ్యా అనేది. దమ్మ దా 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 దా.
Okay, so second round winner Shri Sudheer garu.
Sudheer please Sudheer, చాలా టెన్షన్ గా ఉంది సుధీర్.
నీకెందుకు టెన్షన్?
మీ వాళ్ళ dance కంటే నీ పర్ఫార్మెన్స్ ఎక్కువగా ఉంది. టాస్క్ ఏంటంటే మీకు సుధీర్ గారు చెప్తారు.
ఈసారి నువ్వు చెప్పయ్యా.
Are you comfortable?
I am okay.
చంపేస్తా చూడు ఇప్పుడు.
అంతే.
ఇప్పుడు సుధీర్ మీకు ఇస్తున్న టాస్క్ ఏంటంటే, సదా గారు మనం ఇందాక అనుకున్నది ఆ టాస్క్ ఇద్దామా లేకపోతే ఇది మార్చిందా? అదే బెటర్ అంటారా? ఓకే, మీరు చెప్పారు కాబట్టి అదే ఇస్తున్నాను. సో సదా గారు చెప్పినట్టు రష్మి, నీకు సుధీర్ అంటే ఇష్టం. నేను ఇప్పుడు తండ్రి పాత్ర పోషిస్తున్నాను. నువ్వు నా దగ్గరికి వచ్చి సుధీర్ మంచోడని నాకు ఒప్పించాలి. ఓకే, రెడీయా? ఆ ఓకే.
రెడీ.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు భయ్యా, నలక పడితేను దాంతో తీస్తున్నా.
ఏ అయితే ఓకే.
నీ తలకాయ రా, నీ తలకాయ.
ఓ నా తండ్రి సుధీర్ తండ్రి కదా.
You are Sudheer's father అంట. ఈవిడికి టాస్క్ నేనే ఎక్స్ప్లెయిన్ చేసి నేనే పెర్ఫామ్ చేస్తుంటే ఆవిడ మళ్ళీ అన్నాడు, so your Sudheer's father. Task అర్థమైందా?
మీరు నా డాడీ.
అంకుల్, రష్మి నేను ఇద్దరం చిన్నప్పటి నుంచి కాదు కాదు అంకుల్,
మీరిద్దరు స్కూల్కి వెళ్ళే వాళ్ళ? కాలేజా? మరి నీకేం పని మా ఇంట్లో?
ఆ అమ్మాయికి నేనంటే బాగా ఇష్టం. సో మా పెళ్ళికి మీరు ఒప్పుకుంటారేమో అని చెప్పని.
పెళ్ళా?
పెళ్ళి
ఏంటి నా కూకి నీకు పెళ్ళా? నాకే డాడీలో ఉన్నావు నువ్వు, నీకు పెళ్ళేంటే బాబు? మా అమ్మాయితో మాట్లాడక మాట్లాడతా నీతో.
మాట్లాడండి ప్లీజ్.
రష్మి ఒకసారి హాల్లోకి రా.
డాడీ వచ్చేసాను డాడీ.
ఏంటి నిన్ను ట్యూషన్కి వెళ్ళమని చెప్తే నువ్వు ఏం చేస్తున్నావు? ట్యూషన్కి వెళ్ళకుండా ఏం ట్యూషన్కి వెళ్తున్నావు?
ట్యూషన్కి వెళ్తున్నాను డాడీ.
ఏ సబ్జెక్ట్ నేర్చుకొస్తున్నావు?
Chemistry chemistry. Sorry sorry uncle. Yeah yeah
Daddy, మీరు ఏ సబ్జెక్ట్ చదవమన్నారో అదే చదివి వస్తున్నాను డాడీ.
అదే నిన్ను ఒక్కదాన్నే చదవమన్నా, ఇంకెవరితో కలిసి చదవమనలే.
డాడీ
ఆ గట్టిగా అరిస్తే అబద్ధం నిజం అవ్వదు.
డాడీ మీతో ఒక మాట చెప్పాలి డాడీ.
చెప్పు.
ఒకడు ఉన్నాడు డాడీ, వాడిని నేను ప్రేమిస్తున్నాను డాడీ.
ప్రేమిస్తున్నావా?
అవును డాడీ.
ఆల్రెడీ ఒకడు బయట వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాడు, వాడని మాత్రం చెప్పక చంపేస్తా.
పేరు చెప్పలేను డాడీ.
బాబు ఎందుకు వచ్చింది ఇది? నువ్వు కూడా హాల్లోకి రా. ఇతనేనా?
Yes daddy.
నీ కోసం నేను ఎన్ని కలలు కన్నాను. యువ రాజునో తీసుకొద్దాం అనుకున్నాను నేను, నువ్వు నాగరాజు వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చావు.
నీకు చిన్నప్పటి నుంచి సైట్ ఉంది సైట్ ఉంది అంటే ఏంటో అనుకున్నాను, ఇతనిలో ఏం చూసి ప్రేమించావు?
అంటే డాడీ కొంచెం మంచి మనసున్నవాడే.
నేను అందరినీ ప్రేమిస్తూ ఉంటా, మంచి మనసు ఉంది నాకు.
నీ పేరు బయట కాట్రాజ్ అంటున్నారు, కరెక్టేనా?
అది మాత్రం కరెక్ట్.
ఇంతకీ ఇతను నచ్చాడన్న విషయం అతని గొప్ప చెప్పుతో ఐదు విషయాలు చెప్పు చాలు.
మంచి height daddy.
Yes, six feet stool వేస్తే.
మంచి colour daddy.
Yes, guarantee colour, సమ్మర్లో కూడా పోదు.
ఓకే.
మంచి హెయిర్ డాడీ.
నా బతుకు.
షారుఖ్ ఖాన్.
మంచి public figure daddy.
Gopalarao గారు, ఇలా ఒక అబ్బాయి వచ్చి మా అమ్మాయిని ప్రేమిస్తా అంటే నేను ఏం చేయమంటారు చెప్పండి? మీకు తెలుసా ఎలాంటి వాడు ఇతను?
కోటేశ్వరరావు గారు, ఆ కుర్రోడు నీకన్నా మంచోడే కోటేశ్వరరావు గారు.
అవునా? నాకంటే మంచోడు.
నీ పిల్లి గడ్డ మీద ఒట్టు కోటేశ్వరరావు గారు.
ఓహో, నా గడ్డానికి ఎసరు పెట్టారా మీరు? అంటే మా కూతురు నుంచి పెళ్లి చేయొచ్చు అంటారు.
అది మాత్రం నాకు తెలియదు.
సరే, సుశీల్ గారిని అడుగుతాను. సుశీల్ గారు పక్కింట్లో ఉంటారు కాబట్టి మా కష్టాలు మీరు కూడా పంచుకోవాలి. మీరు ఓటేస్తే సుధీర్కి పెళ్లి చేయాలో డిసైడ్ చేస్తాను.
చేయండి బాబు, ప్రేమిస్తున్నారు కదా.
ఇలా కాదు కానీ ఫైనల్ గా మూర్తి గారు, సార్ మిమ్మల్ని మేడ మీద ఉండే మూర్తి గారు, సుధీర్ ఎలాంటి వాడు సార్?
కోటేశ్వరరావు గారు, అసలు ఈ రోజుల్లో పిల్లలు ఎక్కడ వింటున్నారు లేండి, వాళ్ళిద్దరిని పంపించేయండి.
పంపించేయమంటున్నారు, ఇంకేంది మరి, పక్క తప్పుకోండి.
కాదు, నా కూతురు ఎంతో ధైర్యంగా పాప నా మీద ఉన్న గౌరవంతో నన్ను అడిగింది sir, decision is yours dad అని చెప్పి ఇంగ్లీష్ లో వాగింది.
Yes dad, it's your decision.
Koteswararao గారు, పెద్దలు అన్నాక మీరు కొంచెం వాళ్ళకు పరీక్ష అంటూ పెట్టాలి అమ్మాయిని ఇచ్చేటప్పుడు.
లేదు, ఒక fifty pushups.
Fifty
pushups.
అసలు నా సుధీర్ నా సుధీర్ గురించి ఏమనుకుంటున్నారు? అసలు సుధీర్ అంటే మామూలు మనిషి అనుకుంటున్నారా? నేను అసలు ఏరాగేరాని ప్రేమిస్తానా ఏంటి?
ఎవరిని?
ఏరాగేరా.
భయ్యా నువ్వు ఏరాగేరా కాకపోతే అదేదో వాళ్ళు అడిగింది చేసేసేయ్.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be.
నాకు ఒకే ఒక క్వశ్చన్ మిగిలిపోయింది, ఇంకా లాస్ట్ క్వశ్చన్. జడ్జెస్, ఇప్పుడు ఇంతకీ టాస్క్ ఎవరెవరికి ఇచ్చారు?